అందరికీ నమస్తే అండి. పార్వతీ jejamma గార్డెన్కు స్వాగతం. టెర్రస్ గార్డెన్లో పూల కుండీలకు పీవీసీ పైపులతో స్టాండ్లు ఎలా చేసుకోవచ్చో, ఈజీగా మనమే ఎలా చేసుకోవచ్చో ఈరోజు చేసి చూపిస్తానండి. ఈ పైపులు మేము ఇంటి పనికి వాడినప్పుడు మిగిలిపోయాయి. వాటిని నేను ఇలాగా స్టాండ్లాగా చేసుకున్నానండి. అవి చాలా బాగా నాకు ఉపయోగంగా ఉన్నాయి, నాకు బాగా నచ్చాయి కూడాను. ఈ పద్ధతిలో ఈ కొలతల ప్రకారం చేసుకుంటే మీరు ఎలాంటి సైజులైనా చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను చేసిన ఈ సైజు స్టాండ్కి నలభై లీటర్ల పెయింట్ డబ్బా కూడా బరువు చక్కగా ఆపింది అండి, సరిగ్గా సెట్ అయ్యింది.
మొక్కలకి పీవీసీ పైపు స్టాండ్లు ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లోనే. ఇలాగా ఒక్కటి చేసుకోండి. మీకు ఎలాంటి సైజులు కావాలన్నా, ఎంత పెద్దవి కావాలన్నా, ఎలాంటివైనా కూడా మీరు ఈజీగా చేసుకోవచ్చు. దీన్ని ఎలా చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తానండి. ఈ స్టాండ్ చేయడానికి ఏం కావాలో ఒకసారి చూడండి. ఫోర్ వే ఉన్నది ఒకటి కావాలి ఇలాంటిది. దీనికి ఎల్ బెండ్లు నాలుగు కావాలి. మూడు అంగుళాల ఈ పైపులో మూడు అంగుళాలు మూడు అంగుళాలువి ఎనిమిది తీసుకున్నానండి నేను. ఇవి ఒక ఎనిమిది కావాలి. సేమ్ ఒకటే సైజు తీసుకున్నాను నేను. ఎలా పెద్దగా కావాలా చిన్నగా కావాలా అనేది మీరు ఐడియా తెలిసిపోతుంది మీకు. ఇప్పుడు స్టార్ట్ చేస్తాను చూడండి. దీనికి ఈ ఫో ఈ త్రీ ఇంచెస్ పైపు పెట్టేసేయాలి. నాలుగు వైపులా నాలుగు. ఈ సైజుకి ఇరవై లీటర్ల బకెట్ ఈజీగా పెట్టుకోవచ్చండి, బరువు ఆపుతుంది. ఇంకా కొంచెం పెద్దవి కూడా ఆపుతోంది. ఇప్పుడు దీనికి మళ్ళీ ఈ ఎల్ బెండ్ ఇలా ఫిక్స్ చేసుకోవాలి. నాలుగు వైపులా ఈ ఎల్ బెండ్లు ఫిక్స్ చేసుకోవాలి. వీటికి ఇంకొక నాలుగు ఉన్నాయి కదా, ఇవి నేను సేమ్ కన్ఫ్యూజన్ లేకుండా ఉండడానికి నేను సేమ్ సైజు త్రీ ఇంచెస్వే తీసుకున్నాను ఎనిమిది కూడాను. మీరు కావాలి అంటే హైట్ ఎక్కువ కావాలి అంటే ఇంకొంచెం పెద్ద సైజు తీసుకోవచ్చు. కన్ఫ్యూజన్ లేకుండా ఉండడం కోసం అని చెప్పి నేను ఒకటే సైజు త్రీ ఇంచెస్ తీసుకున్నాను. నాకు ఇదే నచ్చింది. నేను స్టాండ్లు కూడా పెట్టాను దీనిపైన, చాలా బాగా సెట్ అయ్యాయండి. నేను మీకు చూపిస్తాను.
ఇలా సెట్ అయ్యాయి కదా. ఇవి వంకర లేకుండా చక్కగా చూసుకుని అప్పుడు ఈ సొల్యూషన్ పూసేస్తే ఇందులో ఇంకా టైట్గా ఉంటాయి. ఇదొకటి చేయడం వచ్చింది అంటే ఏ సైజ్ అయినా ఎలాంటివైనా చేసుకోవచ్చు, ఇంకా పెద్దవి కూడా చేసుకోవచ్చు. నేను ఇంకొకటి చేశాను చూడండి. ఇవి నాలుగు అంగుళాలు, మధ్యలోది మాత్రం సేమ్ ఒకటే, ఇది ఇది ఇవి మాత్రం నాలుగు తీసుకున్నాను. ఈ ఎల్బెండ్లు పెట్టిన తర్వాత దీనికి మళ్ళీ ఎత్తు ఎక్కువగా ఉండడానికి ఏం పెట్టలేదు, నేను ఇలాగే ఉంచేసాను. ఎందుకంటే పెద్ద కుండీలు పెట్టినప్పుడు మొక్క పెద్దగా అయినప్పుడు గాలి వస్తే పడిపోతున్నాయి, ఎంత ఎత్తు పైన ఉంటే పడిపోతున్నాయి. అందుకని ఫ్లోర్కి టచ్ అవ్వకుండా ఉండాలి, గాలి ఆడుతూ ఉండాలి, మళ్ళీ పడిపోకుండా ఉండడం కోసం నేను ఇలా చేశాను కొన్ని. ఇవి కూడా నాకు బాగా ఉపయోగంగా అనిపించాయండి. ఈ పద్ధతిలో పొడవు స్టాండ్లు చేసుకోవచ్చు, ఇలాంటివే చేసుకోవచ్చు, సింగిల్గా ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. ఇది ఒక్కటి చేసుకోవడం వస్తే చాలండి. చేసి చూస్తారా? ఇప్పుడు దీనికి సొల్యూషన్ ఎలా పోయాలో చూపిస్తానండి. ఇది చూడండి, వీటికి సెట్ అయిన తర్వాత వంకరగా లేకుండా ఈ సరిగ్గా ఉన్న తర్వాత ఇలా గమ్ము దొరుకుతుంది. ఇంకా వేరే రకాలు కూడా దొరుకుతాయి అనుకుంటాను. నేను ఇది ఒకటి తీసుకున్నానండి. దీంతో ఇలా ఈ సొల్యూషన్ ఇలాగ పూసేసి ఇందులో అప్పుడు ఇది ఫిక్స్ చేయాలి. చేసిన తర్వాత వంకరగా ఉన్నాయో లేదో ఒక్కసారి చెక్ చేసుకుని టైట్గా టైట్గా పెట్టేస్తే సెట్ అయిపోతుంది. ఇప్పుడు నేను దీనిపైన పూల కుండీలు ఎలా పెట్టానో చూపిస్తానండి. ఓకే,
చూశారు కదా, నేను కుండీలు ఈ స్టాండ్ల పైన ఎలా పెట్టానో నాకు బాగా ఉపయోగంగా అనిపించాయి అండి. మీకు కూడా నచ్చితే ఒక్కసారి ట్రై చేసి చూడండి. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దామండి. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.
Video చూసినందుకు ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ పెట్టండి. క్రొత్తగా చూస్తున్న వారు అయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you అండి.